మహాశివరాత్రి రోజు ఏ విధంగా ఈశ్వరుని పూజిస్తే మంచి ఫలితం దక్కుతుంది?
సాధారణంగా శివుడికి షట్కాలము అని ఉంటుంది, అంటే 6 కాలాల పాటు పూజ చేయటం. కానీ శివరాత్రి రోజు 4 జాముల పూజ చెప్తారు. ఇది ప్రాతః, మధ్యాహ్న, సాయం, అర్ధరాత్రిగా తీసుకొని 4గా విభజించి ఒక రోజుని ఈ 4 జాముల్లో పూజలు మనకి చెప్పడం అనేది జరుగుతుంది. ఇందులో విశేషం ఏమిటి అంటే, మనకి మొట్టమొదట పాలు తీసుకొని శివుడికి అభిషేకం చేస్తూ ఆ పాలతో పాటు పద్మాల్ని తీసుకొచ్చి పద్మాలతోటి అంటే మనకు తామర పూలు తోటి స్వామివారికి అభిషేకం చేసి ఈ పద్మాలతో పాటు అర్చించినటువంటి ఆ స్వామికి అద్భుతముగా అంత అన్నం పరవాన్నం వండిపెట్టి దాంతోపాటు ఋగ్వేద మంత్రాలను చదివి ఒక జాము పూజ చేయాలి. రెండో జాము చక్కగా పెరుగు తీసుకొని పెరుగుతోటి అభిషేకం చేసి అలాగే నీలోత్పలాలు అనేవి తీసుకొని వాటితోటి స్వామివారికి అర్చన చేసి అదే విధంగా బ్రహ్మాండంగా ఆ స్వామివారిని నీలోత్పలాలతోటి అర్చించిన తర్వాత యజుర్వేద మంత్రాలు, ఆ యజుర్వేద మంత్రాలతోటి స్వామివారికి ప్రత్యేకంగా పూజ చేస్తూ అన్ని పద్మరాగాలు కానీ ఏవైనా పెడితే చాలా విశేషం. ఆయనకి పాయసం వండి పెట్టాలి. ఏమ్మా పాయసం చేస్తే చాలా ఇష్టం రెండవ పూజకి.
పాయసం.
ఎందుకు? తస్య యజురేవ శిరః, యజ్ఞయాగాదులన్నీ ఉంటాయి, ఈ చెరువు అనేటటువంటిది స్వామికి వండి పెడతాం కాబట్టి ఆ పాయస నివేదనం చేయాలి. ఇక మూడో జాములో వచ్చేటప్పటికి చక్కగా స్వామివారికి అంత తేనె తీసుకొని తేనెతోటి అభిషేకం చేస్తూ తులసి దళాలు తీసుకొచ్చి తులసి దళాలు పెట్టి ఆ తులసి దళాలతో పాటుగా స్వామివారికి నువ్వులతోటి వండినటువంటి అన్నం ఏదైనా నైవేద్యం పెట్టి అది అయిపోయిన తర్వాత పూర్తిగా సామగాన మంత్రాలని మనం వాడుతూ పూజ చేయాలి. ఇక అది అయిపోయిన తర్వాత పూర్తిగా బ్రహ్మాండంగా ఆ స్వామివారికి మనము నెయ్యి తీసుకొని వచ్చి 12ంటికి నేతితోటి అభిషేకం చేస్తూ తాం అగ్నివర్ణం అగ్నిహోత్ర స్వరూపంగా స్వామి వచ్చాడు అర్ధరాత్రి అగ్నిలింగంగా. అందుకని 12ంటికి నెయ్యి వేయటము అంటే అగ్నులతోటి పూజ చేయటం. ఆ అగ్నులతోటి అంటే నేతితోటి అభిషేకం చేసి ఆ చేసేటువంటి సమయంలో మారేడు దళాలు బిల్వపత్రిని తీసుకొని వెళ్ళి స్వామి మీద పెట్టి అదేవిధంగా స్వామివారికి అన్నముతోటి వండినటువంటి నైవేద్యము తీసుకొని వెళ్ళి పెట్టి ఆ అన్నముతో పెట్టిన నైవేద్యము తర్వాత భక్ష్యాలు మినపప్పు వీటితో భక్ష్యాలు పెట్టిన తర్వాత ఆ స్వామివారికి మొత్తము పూర్తిగా అథర్వవేద మంత్రాలతోటి పూజ చేయాలి. ఈ అథర్వవేద మంత్రాలతోటి పూజ చేస్తే 4 జాముల యొక్క పూజ పూర్తయినట్టు. కాబట్టి ఈ 4 జాముల పూజని ఈ విధంగా చేస్తే పరమేశ్వరుడు సంతోషిస్తాడమ్మా.
ఓకే గురుగారు.